హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు BB జోడీ సీజన్ 2లో ఇక పర్ఫార్మెన్సెస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్సెస్ అయితే ఇవ్వబోతున్నారండి. ఎందుకంటే ఇది డైరెక్టర్ స్పెషల్ కాబట్టి ఇక డైరెక్టర్స్కి ట్రిబ్యూట్ లాగా ఇక వాళ్ళకి ఎంత చక్కగా పర్ఫార్మెన్స్ చేస్తే అంత బాగుంటుంది కదా అని ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా చాలా అంటే చాలా బాగా ట్రై చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా మంచి స్కోర్ని అయితే తీసుకుంటారు. ఇక నిజంగానే మణికంఠ అలాగే మన ప్రియాంక ఆర్ పింకీ ఉన్నారు కదా, ఇక వీళ్ళ డ్యాన్స్ కంటే కూడా మణికంఠ యొక్క మాటలు ఉంటాయి చూడండి, అసలు ఎంత నవ్వొస్తాయంటే నిజంగా ఒక కామెడీకి అలాగే ఎంటర్టైన్మెంట్కి నిజంగా మణికంఠ లాంటి వాళ్ళు భలే సరిపోతారని చెప్పాలి. ఆ ఇన్నోసెంట్ ఫేస్ వేసుకొని కొన్నిసార్లు కొన్ని డైలాగులు చెప్తుంటాడు, అబ్బాబ్బాబ్బా ఏముంటాయిరా బాబోయ్ అన్నట్టుగా అనుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి శ్రేష్ఠి అలాగే మన మానస్ ఈ రోజు వాళ్ళ పర్ఫార్మెన్స్కి మొత్తం 100 out of 100 అయితే సంపాదించేసుకుంటారు. ఇక గోల్డెన్ రోస్ని గోల్డెన్ సీట్ని సంపాదించుకుంటారు. ఈ బ్యాక్ టు బ్యాక్ వీళ్ళైతే గోల్డెన్ సీట్ని సంపాదించుకొని హైయెస్ట్ మార్క్స్ని సంపాదించుకున్నారు కాబట్టి నెక్స్ట్ వీక్ కూడా వీళ్ళదే హైయెస్ట్ అయితే వీళ్ళకు కూడా ఒక పవర్ అస్త్ర అయితే వస్తుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఎందుకంటే కాంపిటీషన్ ఇక్కడైతే మాత్రం చాలా ఎక్కువగానే ఉంది. విశ్వ అలాగే నేహ వీళ్ళు కూడా ఎక్కడా తగ్గట్లేదు. సో సరైన పోటీ చాలా అంటే చాలా బాగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ సాటర్డే పర్ఫార్మెన్సెస్లో ఇక నైనిక అలాగే అమర్దీప్ వాళ్ళకి మాత్రం పోటీ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా అంతకు మించి వాళ్ళు పర్ఫార్మెన్సెస్ చేస్తూ వాళ్ళైతే గోల్డెన్ రోస్ని గోల్డెన్ సీట్ని వాళ్ళ కైవసం చేసేసుకున్నారు. కానీ ఇక్కడ మాత్రం కొద్దిగా అటు ఇటు అవుతున్నాయి పర్ఫార్మెన్సెస్. ఒకసారి నేహా వాళ్ళు, ఒకసారి మానస్ వాళ్ళు ఇలా వస్తున్నారు. బట్ నెక్స్ట్ వీక్ కానీ మానస్ వాళ్ళే కానీ కొట్టారు అని అంటే హ్యాట్రిక్ అయిపోతుంది. ఇంకా దాంతో పవర్ అస్త్ర వీళ్ళు కూడా సంపాదించుకుంటారు. సో పవర్ అస్త్రాకున్న పవర్ ఏంటో అందరికీ తెలుసు కదా. ఎవరైనా ఎలిమినేట్ అయిపోతున్న టైంకి వీళ్ళు సేవ్ చేసే అవకాశాన్ని వీళ్ళకైతే వస్తుంది. కాబట్టి చూద్దాం ఏం జరగబోతుందా అనేది. ఇక ఈ వారం అయితే పర్ఫార్మెన్సెస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అదరగొట్టేశారు ప్రతి ఒక్కరు కూడా. మరి ఇప్పటి వరకు మనం అనుకుంటూ వస్తుంది ఇక లీస్ట్ ఎవరుంటారో వాళ్ళు ఈరోజు ఫేస్ ఆఫ్కి వెళ్తారు. ఇక వాళ్ళల్లో అందరికీ తెలిసిందే చైతు అలాగే మన శ్రీజ అయితే సెల్ఫ్ ఎలిమినేషన్ అయితే చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి టైం దొరకక వాళ్ళు ప్రాక్టీస్ చేయలేకపోయాము అని చెప్పేసి చైతు అలాగే శ్రీజ స్టేజ్ మీదకి వచ్చి చెప్తారు. ఇక వాళ్ళతో పోటీ పడింది ధనరాజ్ వాళ్ళు కాదు కానీ మన మణికంఠ అలాగే పింకీ వీళ్ళిద్దరైతే వాళ్ళతో ఫేస్ ఆఫ్కి అయితే వచ్చేస్తారు. ఎందుకంటే లాస్ట్ 2 పర్ఫార్మెన్సెస్ కూడా వీళ్ళు కొద్దిగా తక్కువగానే చేశారు కాబట్టి ఇక వీళ్ళు ఫేస్ ఆఫ్కి అయితే వచ్చేసారు. కాకపోతే ఇక్కడ చైతు వాళ్ళు డైరెక్ట్గా చెప్పేశారు, మేము ప్రాక్టీస్ చేయలేకపోయాం 90 మినిట్స్ది, సో కాబట్టి మేము ఓకే మమ్మల్ని వదిలేసేయండి అన్నట్టుగా ఇక సారీ అని చెప్పేసేసరికి ఇక సెల్ఫ్ ఎలిమినేషన్ అయితే చేసేసుకున్నారు. కాబట్టి పింకీ అలాగే మణికంఠకి అసలు టెన్షనే లేకుండా వాళ్ళు పర్ఫార్మెన్స్ ఏమీ చేయకపోయినా కానీ హ్యాపీగా ఇంకొక ఛాన్స్ అయితే వచ్చేసిందనే చెప్పాలి. సో ఇప్పుడు 8 జోడీలతో ఇక కంటిన్యూ అవబోతుంది. మరి వైల్డ్ కార్డ్స్ అసలు ఉంటాయా అనే విషయాన్ని వీళ్ళైతే ఇంకా రివీలే చేయలేదు. లేదు అనంటే ఇది ఈ 8 మందితోనే దీన్ని కంటిన్యూ చేసేసి ఇంకా దీన్ని క్లోజ్ చేసేస్తారేమో. ఎందుకంటే ఇది మార్చి కల్లా క్లోజ్ అయిపోతుంది ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కాబట్టి ఇంకెంతమంది ఇంకా వారానికి ఒకరు 2 వీక్స్కి ఒకసారి ఎలిమినేషన్ కాబట్టి ఇంకొక 2-3 వీక్స్లో ఇంకొంతమంది వెళ్ళిపోతారు. ఇక చివరికి ఇద్దరి మధ్య కాబట్టి కాంపిటీషన్ ఉండేది. మేబీ దీన్ని ఇంతటితోనే క్లోజ్ చేసేస్తారేమో. ఎందుకంటే కొత్త కొత్త ప్రోగ్రామ్స్ని జనాలు కావాలి అనుకుంటారు కాబట్టి మేబీ దీన్ని ఇంతటితోనే క్లోజ్ చేసేసి ఇంకొత్త ప్రోగ్రామ్స్ని ఇంట్రడ్యూస్ చేయబోతారేమో స్టార్ మా వాళ్ళు. చూడాల్సి ఉంది ఇక ఏం జరగబోతుంది అనేది. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఇక నాకు తెలిసినంత వరకు విన్నర్స్ అమర్ అండ్ నైనిక మాత్రమే ఉంటారేమో ఈ సీజన్లో కూడా. సో నీతోనే డ్యాన్స్లో అమర్ వాళ్ళే గెలుచుకున్నారు ట్రోఫీ. అలాగే ఈసారి కూడా నిజంగానే అమర్ అండ్ నైనికానే గెలుచుకుంటారేమో అన్నట్టుగా పర్ఫార్మెన్సెస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఇచ్చి పడేస్తున్నారనే చెప్పాలి. చూద్దాం ఏం జరగబోతుందో అనేది. కానీ జడ్జెస్ కూడా ఈ రోజు మాత్రము అసలు నిజంగా చాలా అంటే చాలా మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చేస్తారు ప్రతి ఒక్కరికి కూడా. ఇక అలాగే అనిల్ రావిపూడి గారు వచ్చిన తర్వాత అది నెక్స్ట్ లెవెల్లో ఉన్నిందనే చెప్పాలి. ఒక సాంగ్కి మాత్రమే, అంటే ఆయన సాంగ్స్ని విశ్వ అలాగే నేహా వీళ్ళిద్దరూ పర్ఫామ్ చేస్తున్నారు కాబట్టి ఆయన వచ్చినప్పుడు ఆ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే జరిగింది. ఆయన కూడా తరవుగా ఎంజాయ్ చేశాడు. అలాగే మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చేశాడు. ఆయన ఉన్నంతసేపు కూడా చాలా అంటే చాలా జోవియల్గా ప్రతి ఒక్కరితో మాట్లాడడం ఆ యొక్క షోకి కొత్త కళ వచ్చినట్టుగా అనిపించింది అనమాట. ఇలాగా ఈ రోజైతే జరగబోతుంది. హ్యాపీగా చూసి మీరు ఎంజాయ్ చేయండి. అలాగే మీతో పాటు నేను కూడా ఎంజాయ్ అయితే చేసేసాను. ఇక ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my